చల్లూరి గ్రామంలో వెలిసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారి నలభై మూడవ వార్షికోత్సవ సందర్భంగా కరపత్రాన్ని ఆవిష్కరించిన పెద్దలు శ్రీ శ్రీ ముత్తోజు ఓంకారాచార్యులు మరియు గ్రామ పెద్దలు. ఇది ఈ నెల పన్నెండు తారీఖు నుంచి అయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు ఈ కరపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. చల్లూరి గ్రామంలో వెలిసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నలభై మూడవ వార్షికోత్సవాన్ని ప్రజలందరూ పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరిగింది.
ఆ, పర్లేదు.
నేను తీస్తాను ఇది వరకు.
ఆ, ఏదన్నా చెప్పండి అది.
बोलो विश्वकर्मा भगवान की, माता गायत्री की, साधु सज्जन महाराज की, भक्तेन मंडली की, बोलो शंकर महाराज की। అయం ముహూర్త సముహూర్తోస్తు తదాస్తు అనుకోండి.
తదాస్తు.
తీసుకోండి.
ఏంటిది అది?
విశ్వకర్మాదిశాం పతిస్సన పశూన్ పా సోస్మాన్ పా తస్మై నమః. ప్రజాపతి రుద్రో వరుణో అగ్నిర్దిశాం పతిస్సన పశూన్ పా సోస్మాన్ పా తస్మై నమః. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి సహిత శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయ నలభై మూడవ వార్షిక బ్రహ్మోత్సవ ఆహ్వాన శుభపత్రిక. గ్రామము చల్లూరు, మండలం వీణవంక, జిల్లా కరీంనగర్. నమో వేదాంత వేద్యాయ వేదమూల నివాసినే నమో వివిక్త చేష్టాయ విశ్వకర్మ నమోస్తుతే. విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. త్రైహాన్నిక కార్యక్రమములు అంటే మూడు రోజుల కార్యక్రమం. పది రెండు ఇరవై ఐదు సోమవారం నుండి పన్నెండు రెండు ఇరవై ఐదు బుధవారం వరకు అత్యంత వైభవంగా జరుగును. వేదిక శ్రీ విరాట్ విశ్వకర్మ దేవస్థానము, జగద్గురుగుట్ట, గ్రామం చల్లూరు, మండలం వీణవంక, జిల్లా కరీంనగర్. ఆస్తిక భక్త మహాశయులారా, విశ్వమునందు భూమి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, సూర్యుడు, సూర్యచంద్రుడు లేని సర్వసూర్య నిరా సర్వశూన్యమైన నిరాధారమై నిరాకారమై ఉన్న వేళ ప్రణవనాథముతో శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు స్వయంభూడై ఉద్భవించి విశ్వములోని సకల చరాచర సృష్టికంతటికి ఆధారభూతుడై సర్వంతర్యామి అయి విశ్వకళ్యాణం కొరకు వెలసి ఉన్నాడు. శ్రీ విశ్వకర్మ భగవాను పంచముఖము నుండి మనుమయ, త్వష్టా, శిల్పి, విశ్వజ్ఞ బ్రహ్మలు ఉదయించిరి. వారి ప్రతిరూపాలైన శివుడు, విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు, సూర్యుడు ద్వారా ఈ విశ్వ సృష్టి ప్రారంభింపబడుచున్నది.